Hello hi friends, welcome to my channel Prashanth Manchuri vlogs. ఈరోజు మేము తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి పాకాల దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ పాకాలలో సుబ్రహ్మణ్య స్వామి గుడి one of the famous temple అండి. ఇక్కడ ఇక్కడ ఈ పాకాల యొక్క మనం చరిత్ర చూసినట్లయితే పూర్వం ఇక్కడ ఒక భక్తుడు కడుపు నొప్పితో ఎక్కువ బాధపడుతుంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని ఇక్కడ దర్శించుకున్న తర్వాత తన యొక్క కడుపు నొప్పి అనేది పూర్తిగా నయమైపోయిందనమాట. అందుకనేసి ఇక్కడ ఒక భక్తుని కోరిక మేరకు స్వామివారు ఇక్కడ వెలిసి వెలిసినారనమాట. అప్పటి నుంచి ఇక్కడ అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతాయి. అదేవిధంగా కావిళ్ళ పండుగ కూడా ఇక్కడ ఎంతో బాగా జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ యాభై ఐదు అడుగుల అతిపెద్ద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే ఉంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద రెండో విగ్రహం అండి. ఇది అండి ఈ పాకాల యొక్క చరిత్ర. మన చిత్తూరు మరియు అదేవిధంగా తిరుపతి జిల్లాలో దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి పాకాలకైతే విజిట్ చేయండి, చాలా బాగుంది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.